క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ సమూయేలు భక్తుడు అంటూ ఉన్నాడు, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడనవుతాను అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు చూస్తే మనము ఏది పాపము? పాపం అనగా ప్రార్థన చేయకపోవడం పాపం. పాపం అంటే ఏదో చేయాలి అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. అలాంటివి కాదు. పాపము అనగా ప్రార్థన చేయకపోవడం అని చెప్పేసి పాపము అని చెప్పేసి ఇక్కడ సమూయేలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీ నిమిత్తము నా మట్టుకు నేను ప్రార్థన చేయకపోవడము పాపము, దేవునికి విరోధముగా ఉంటుంది కాబట్టి అది నాకు పాపము అంటూ ఉన్నాడు. తర్వాత మేలు చేయగలిగి ఉండి కూడా చేయకపోవటము పాపమే. నీ హృదయాన్ని కఠినపరుచుకొని ఉండటము కూడా పాపమే. పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడటము పాపమే. విశ్వాసమూలము కానిది ఏదో అది కూడా పాపమే. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటూ ఉన్నాడు దేవుడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ పాపము అంటే ప్రార్థన చేయకపోవడం పాపము, మాట వినకపోవడం పాపము, హృదయాలను కఠినపరచుకోవడం పాపము, మేలు చేయగలిగి ఉండి కూడా ఎదుటి వారికి మేలు చేయకపోవడం కూడా పాపమే. చెప్పిన మాట వినకపోవడం అంటే ఆజ్ఞాతిక్రమమే పాపము. ఎవరైనా ఏదైనా మాట చెప్పినప్పుడు వినాలి, ఆ మాట వినకపోతే అది పాపమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇక్కడ మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం చూస్తే ఆజ్ఞాతిక్రమమే పాపం అంటూ ఉన్నాడు. పెద్దవారు ఏ మాట చెప్పినా కానీ వినకపోవడం పాపము. సమూయేలు భక్తుడు చెప్పినట్టుగా ప్రార్థన చేయకపోవడం పాపము. దేవుని మందిరానికి రాకపోవడము, దేవుని వాక్యాన్ని వినకపోవడము, దేవునికి ఇవ్వాల్సినటువంటి గౌరవ మర్యాదలు, దేవునికి ఇవ్వాల్సినటువంటి ఘనత, ఇవన్నీ ఇవ్వకపోవడం కూడా పాపమే. ఎందుకు అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపనల ద్వారా మనము దేవునికి ఇష్టలై ఉండాలి. దేవునికి మనము వ్యతిరేకులమై ఉండకూడదు. ఎందుకంటే దేవుడు మనల్ని సృజించినాడు, మనల్ని పుట్టించాడు, మనల్ని స్థాపించాడు. కాబట్టి ఆయనకు మనము విరోధులమై ఉండకూడదు. దేవుడు చెప్పిన ఏ మాట అయినా కానీ సరే మనము వ్యతిరేకించకూడదు. ఆయన మాటలను మనము వినేటువంటిగా వారిగా ఉండాలి. మనము మేలు చేయాలి ఇతరులకు. మన సహాయము, మనకు అవసరమైనటువంటి సహాయం మనం మన చేతనైనటువంటి సహాయాన్ని మనము చేయాలి. అలా చేసినప్పుడు దేవుని దృష్టిలో మనము మంచివారిగా, నమ్మకమైనటువంటి వారిగా ఉంటాము. కాబట్టి దేవుని ఎడల మనము నమ్మకస్తులుగా ఉండాలి. పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడకూడదు. చాలామంది ఈ పని చేస్తూ ఉంటారు. దేవునికి వ్యతిరేకంగా మనుషులుగా తయారైపోతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు దేవుని మందిరాలకు రారు. వెళ్ళేటువంటి వారిని చూసి కూడా నవ్వుతూ ఉంటారు. వెళ్ళేటువంటి వారిని చూసి హేళన చేస్తూ ఉంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. అది ఏంటి అంటే అలాగ ప్రవర్తించటం కూడా పాపము అని చెప్పేసి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు మత్తయి సువార్తలో. తర్వాత విశ్వాస మూలం కానిదేదో అది పాపము. నువ్వు ఎంతో ప్రార్థన చేస్తూ ఉంటావు, ఎంతగానో దేవుని యందు విశ్వాసం ఉన్నది అని చెప్పేసి అనుకుంటూ ఉంటావు. కానీ నీలో విశ్వాస మూలంగా కాకుండా ఏదైతే ఉంటుందో అది పాపము. ప్రార్థన చేస్తున్నావు, దేవుని నమ్మకపోవట్లేదు. దేవుడు ఇస్తాడా, ఈ సమస్యకు పరిష్కారం ఇస్తాడా, చూపిస్తాడా అని చెప్పేసి నీవు కొంచెం కూడా ఇలాగ ఆలోచన చేస్తే అది కూడా పాపముగా ఉంటుంది. కాబట్టి విశ్వాస మూలం కానిది ఏదో అది కూడా పాపము అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాతగా చూస్తే ఆజ్ఞాతిక్రమమే పాపము. చెప్పిన మాట ఎవరైనా ఏదైనా ఆజ్ఞాపిస్తే వినకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తూ ఉంటారు. అలాంటిగా చేయటం కూడా పాపమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు మనకి 10 ఆజ్ఞలను ఇచ్చి ఉన్నాడు. వాటిలో ఏ ఒక్కటి చేయకపోయినా కానీ పాపమే, ఆజ్ఞాతిక్రమమే పాపము అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవునికి వ్యతిరేకంగా జీవించటం మానేసేయండి. దేవుడిని ఆరాధించండి. దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట వినేటువంటి వారిగా ఉండాలి. ఆయన ఆజ్ఞలను మనము పాటించేటువంటి వారిగా ఉండాలి. అలా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుని దృష్టికి మనము నిర్దోషులంగా కనబడుతూ ఉంటాము. అలాంటివన్నీ ఎప్పుడైతే మనము చేస్తూ ఉంటామో అది పాపము కాదు. మనము పాపముగా ఉండకూడదు, పాపములో మనము జీవించకూడదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మాతో మాట్లాడినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మా ప్రార్థన ఆలకించండి, సహాయం చేయండి. ఎలాంటి శోధనలు బాధలు కలగకుండా కాపాడమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.